హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇవాళ మన వీడియో ఏంటో తెలుసా అండి? Sorry for the late videos. ఇప్పటి నుంచి మాత్రం మన ఛానల్లో కంటిన్యూగా వీడియోలు అయితే పోస్ట్ చేయడానికి మ్యాక్స్ టు మ్యాక్స్ నేను ట్రై చేస్తాను. ఆగండి ఆగండి, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు గనక పెట్లు ఎవరైతే ఈ వీడియోకి ఖచ్చితంగా లైక్ చేయండి.
ఉండేది. అలా
మీ ఇంట్లో ఏ పెట్ ఉంది అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మీ కామెంట్స్ ద్వారా నేను కూడా మీ పెట్ నేమ్ ని, మీ ఇంట్లో ఏ పెట్ ఉంది అనేది తెలుసుకుంటాను.
ట్రై చేస్తాను.
సో ఈ రోజు వీడియో వచ్చేసి మా పెట్ ని మీ అందరికీ ఇంట్రడ్యూస్ చేస్తున్నానండి.
మా పెట్టుతో.
మా ఇంటికి వచ్చిన కొత్త గెస్ట్ కాదు కాదు మా ఇంటికి వచ్చిన కొత్త ఫ్యామిలీ మెంబర్ అన్నమాట. సో వీడికైతే మేము నామకరణం కూడా చేసేసాము. వీడి పేరు వచ్చేసి చాకీ అండి. అసలు మా పెద్ద పాప మా సువీక్ష గాని మా ఆయనకు గాని ఇద్దరికి పెట్స్ అంటే చాలా ఇష్టం. చూస్తున్నాడు ఎంత బుద్ధి బుద్ధి చూస్తున్నాడు. మా సువీక్ష అయితే ఎగ్జామ్స్ అయిపోయినప్పటి నుంచి, అంటే లాస్ట్ ఫెబ్ మంత్ ఎండ్ నుంచి ఒకటే అడుగుతుందండి. సౌందర్య వర్షిణి అని ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది కదండి, వాళ్ళ షార్ట్స్ లో చూసినప్పటి నుంచి నాకు డాగ్ కావాలి, నాకు పప్పి కావాలి, అది కూడా నాకు షీజు బ్రీడే కావాలి అని పట్టు పట్టింది అనమాట. సో మా ఆయనకు కూడా చిన్నప్పటి నుంచి పెట్స్ అంటే చాలా ఇష్టం అంటండి. అప్పట్లో ఆయన సిక్స్త్ సెవెంత్ ఆ క్లాస్ లో ఉన్నప్పుడు ఏదో పెంచుకున్నారంట పిల్లినో దేన్నో, అదైతే వెళ్ళిపోయిందంట పాపం. తర్వాత అప్పుడు పరిస్థితులు సహకరించక పెంచలేదు. తర్వాత ఇప్పుడు ఇంకా మా ఆయన కూడా ఏమనుకున్నాడంటే, సరే పాప కూడా అడుగుతుంది, నాకు ఎలాగో ఇష్టం కదా, మంచిగా మనం ఒక పెట్ అయితే పెంచుకుందాం. క్యాట్ తెచ్చుకున్నాం ఆల్రెడీ, అది ఉండలేదు, వెళ్ళిపోయింది. అంటే వెళ్ళిపోయిందంటే మేమే ఇచ్చేసామండి దాన్ని. దాని మెయింటెనెన్స్ అవన్నీ నాకు కొంచెం కష్టం అనిపించింది చిన్న పిల్లలతో. తర్వాత కోడి పిల్లలు తెచ్చుకున్నామండి. ఆ దురదృష్టవశాత్తు అది కూడా ఇదైపోయింది అనమాట, అంటే చనిపోయింది కోడి పిల్లలన్నీ. ఇదైతే ఇంకా ఫ్యామిలీ మెంబర్ లాగా ఇంట్లోనే ఉంటుంది కదా. సారీ, దీన్ని పంపించేద్దాం పాపం. పప్పి అయితే ఇంకా ఫ్యామిలీ మెంబర్ లాగా మనతోనే ఉండిపోతుంది కదండి. మనం మంచిగా దాన్ని ట్రైన్ కూడా చేసుకోవచ్చు. దానికి మనం ఎలా చెప్తే అలా రొటీన్ అనేది అలవాటు అయిపోతుంది అన్న ఉద్దేశంతో పప్పిని అయితే తెచ్చుకున్నాం. ఫస్ట్ వచ్చేసి అసలు దీన్ని మేము ఎలా తెచ్చుకున్నాం అనేది ఒక్క లైన్ లో చెప్పేస్తానండి. ఆల్రెడీ మా ఆయన ఇట్లా మాకు ఒక పప్పీ కావాలని చెప్పి మా నియర్ బై ఉన్న పెట్ షాప్ అతనికి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాడనమాట. సో అతను అప్పుడప్పుడు మాకు కొన్ని కొన్ని పప్పీల ఫొటోస్ అవి పెడుతూనే ఉన్నాడు, కానీ మాకు అంతగా నచ్చలేదు. అందులోనూ పర్టికులర్ గా మా సువీక్షకి షీజు డాగే కావాలి అని చెప్పింది కాబట్టి మేము డిలే చేసుకుంటూ వచ్చామన్నమాట. సో రీసెంట్ గా ఒక టూ వీక్స్ బ్యాక్ మా నియర్ బై ఉన్న పెట్ షాప్ అతను ఫోన్ చేసి, ఇట్లా మా పెట్ షాప్ పక్కన ఉన్న ఇంట్లో ఒక షీజు ఉంది, జస్ట్ త్రీ మంత్స్ ఓల్డ్, తీసుకుంటారా అని అయితే అడిగాడు. సో మేమైతే ఒకసారి వెళ్ళి చూసామండి. చూసిన తర్వాత నాకు చూసిన రోజే నిజంగా చాలా బాగా నచ్చింది. చాలా చిన్న పిల్ల, మూడు నెలలే అంతే. దానికి చూడ్డానికి కొంచెం పెద్దగా అనిపిస్తుంది కానీ అది జస్ట్ న్యూ బోర్న్ అండి, త్రీ మంత్స్ ఓల్డ్ అంతే. వాళ్ళు ప్రీవియస్ ఓనర్స్ కూడా వాళ్ళు తీసుకున్నారు, కానీ వాళ్ళ ఇంట్లో వన్ అండ్ హాఫ్ ఇయర్ బాబు ఉన్నాడు. ఆ బాబు దాని మీద కూర్చోవడం, దానికి ఇంకా చిన్నది కదండి, పాటీ ట్రైనింగ్, టాయిలెట్ ట్రైనింగ్ అవన్నీ ఇవ్వలేదన్నమాట. ఆ టాయిలెట్ పప్పీ టాయిలెట్ చేసినప్పుడు అంతా ఆ టాయిలెట్లు ఆడడం, దాని తోక పట్టుకొని లాగేయడం ఇవన్నీ చేస్తున్నాడు అనేసి వాళ్ళకి కొంచెం కష్టంగా ఉంది మెయింటెనెన్స్, ఇమీడియట్ గా తీసుకెళ్ళండి అని అయితే చెప్పారండి. వాళ్ళు అరౌండ్ ట్వంటీ థౌజండ్ అలా కొన్నారంట. మేమైతే జస్ట్ ఫైవ్ థౌజండ్ పే చేసి తెచ్చుకున్నాము, తర్వాత ఇస్తాము అన్న ఉద్దేశంతో. అంటే మాకు అలవాటు పడుతుందా లేదా, చిన్న బిడ్డ కదండి అది, దాని సిబ్లింగ్స్ ని మిస్ అవ్వచ్చు, పేరెంట్స్ ని మిస్ అవ్వచ్చు, అట్లా కూడా ఉంటాయంట. మాకు రీసెంట్ గానే ఒక వెటర్నరీ డాక్టర్ అయితే చెప్పారు ఇట్లా ఉంటుంది అనేసి. కానీ తెచ్చుకున్నప్పటి నుంచి డే వన్ నుంచి దాని చేష్టలు చూసి నిజంగా మాకు అసలు ఇవ్వాలంటే కూడా, అంటే కొన్ని కొన్ని సార్లు మాకు ఏమంటారు టైం అవన్నీ మేనేజ్ కావు, అంటే పిల్లల స్కూల్ టైమింగ్స్, ఈ పప్పీని మెయింటైన్ చేయడం ఇవన్నీ నాకు కుదరట్లేదండి. మా ఆయన ఎప్పుడు ఉండరు కదా ఇంట్లో, ఆఫీస్కి వెళ్తారు. నేను ఒక్కదాన్ని ముగ్గురిని పిల్లలిద్దరిని తీసుకొచ్చుకోవాలి, పికప్ చేయాలి, డ్రాప్ చేయాలి, పప్పీని చూసుకోవాలంటే కొంచెం కష్టం అనిపించింది నాకు ఇనిషియల్ డేస్ లో. కానీ దాని క్యూట్ క్యూట్ చేష్టలు చూస్తే నాకు అస్సలు ఇవ్వాలనిపించలేదండి. ఫస్ట్ నేనే రిజెక్ట్ చేశాను, అసలు వద్దంటే వద్దు అనేసి. తీరా తెచ్చుకున్న తర్వాత దానికి దాని పేరు వచ్చేసి చాకీ. చాకీ గారిని తెచ్చుకున్న తర్వాత నేను ఎక్కడుంటే అక్కడ ఉంటుందండి. నా కిచెన్ లో పని అయిపోయినంత వరకు నేను షింక్ దగ్గర ఉంటే షింక్ పక్కనే పడుకుంటది, స్టవ్ దగ్గర ఉంటే స్టవ్ పక్కనే పడుకుంటది. అంటే కౌంటర్ టాప్ అని కాదండో, కింద పడుకుంటది. నేను మళ్ళీ బెడ్రూమ్ లోకి వస్తే బెడ్రూమ్ లో వస్తది, హాల్లో వచ్చి టీవీ చూస్తే నా కాళ్ళ దగ్గరే పడుకొని ఉంటది అనమాట. అందరికంటే కూడా నాకే బాగా అలవాటు అయిపోయింది. ఇంకా తెచ్చుకున్న కొత్తలో పిల్లలు కూడా కొంచెం భయపడేవాళ్ళు. అది కూడా పప్పి కూడా కొంచెం నడవడానికి భయపడేది, అంటే రన్నింగ్ చేయడానికి భయపడేది అనమాట. ఇప్పుడు ఒక టూ వీక్స్ అయిపోయింది, మా పిల్లలు కూడా ఇంకా స్కూల్ నుంచి రావడం ఆలస్యం దాని మీద పడిపోతున్నారు అనమాట. ఇంకా చక్కగా ముగ్గురు సిబ్లింగ్స్ అయిపోయారు మా వాళ్ళైతే. ఇంకా దాన్ని అప్పుడప్పుడు ఇట్లా బయటికి తీసుకెళ్తాం పిల్లలతో కలిసి, బయట అట్లా రన్నింగ్ చేసుకుంటూ ఆడుకుంటూ చక్కగా ఉంటది. అసలు నిజంగా అండి చిన్న పిల్లలు అల్లరే ఉందండి దాంట్లో. స్కూటీలో తీసుకెళ్తే అటు ఇటు ఇటు అటు తల తిప్పి తిప్పి అన్ని చూస్తా ఉంటుంది అనమాట. ఇంట్లో పనులు చేసుకునేటప్పుడు అస్సలు కసువే కొట్టనివ్వదండి, ఇంట్లో కసువు కొట్టనివ్వదు, బండలు తుడవనివ్వదు, మాప్ స్టిక్ లాక్కుంటా ఉంటుంది, పొరక లాక్కుంటా ఉంటుంది. మొత్తం చిన్నపిల్లల చేష్టలే ఉంటాయి. దాని చేష్టలు చూసి మాకు ఇవ్వాలన్నా కూడా కొంచెం ఇవ్వలేకపోతున్నాం అనమాట. అటాచ్మెంట్ అనేది అట్లా ఏర్పడిపోయింది. మేము చాకిని తెచ్చుకున్న కొద్ది రోజుల్లో అయితే దానికి ఒళ్ళంతా జుట్టేనండి. అసలు ఎంత పెద్ద జుట్టు ఉండేదో మొత్తం జుట్టులో దాని ఫేస్ అంతా కవర్ అయిపోయింది అనమాట. సో ఆ జుట్టు ఉండడం వల్ల అది ఊరికే గీరుకుంటా ఉన్నింది. నేను మా అత్తయ్య ఏం చేసామంటే కూర్చొని చెక్ చేస్తే దానికి మొత్తం టిక్స్ ఉన్నాయండి. టిక్స్ ఉండడం అనేది పెట్స్ కి, ఎస్పెషల్లీ డాగ్స్ కి ఇంకా క్యాట్స్ కి చాలా డేంజరస్ అంట. మేము ఆల్రెడీ చెక్ చేయించిన డాక్టర్ కూడా అదే చెప్పారు, టిక్స్ ఉంటే మాత్రం వెంటనే కేర్ తీసుకోవాలని చెప్పారు. ఇంకా మా ఆయన ఏం చేశాడు, పాపం అంత జుట్టుతో ఎందుకు దాన్ని, అందులో టిక్స్ కూడా ఎక్కువ ఉన్నాయి, దాన్ని ఇంకా స్ప్రెడ్ అయితే కష్టం అనేసి వెంటనే దాన్ని పెట్ సెలూన్ ఉంటుంది కదండి, దాన్ని తీసుకెళ్లి గ్రూమింగ్ అయితే చేపించుకొచ్చారు. I mean hair cut అయితే చేపించుకొచ్చారండి. ఆ జుట్టు ఉన్నప్పటికీ కటింగ్ చేసుకున్న తర్వాత భలే కామెడీగా ఉన్నిందండి నిజంగా. ఆ జుట్టు ఉన్నప్పుడైతే అదేదో పెద్ద డాగ్ లాగా అమ్మని తిరిగేది. ఆ క్లిప్స్ కూడా ఇక్కడ యాడ్ చేస్తాము చూడండి. కటింగ్ చేపించుకొచ్చిన తర్వాత చిన్న బేబీ అయిపోయింది అనమాట అది. కటింగ్ చేపించుకొచ్చిన తర్వాత కూడా ఇక్కడ ఇక్కడ క్లిప్స్ పెడతాము, అది కూడా చూడండి. బిఫోర్ కటింగ్ కి ఆఫ్టర్ కటింగ్ కి నిజంగా చాలా వేరియేషన్ ఏమైంది. నిజంగా చెప్పాలంటే కటింగ్ చేపించుకున్న తర్వాత దాని క్యూట్నెస్ అనేది ఇంకా ఓవర్లోడ్ అయిపోయింది అనమాట. చాలా క్యూట్ గా ఉంది. కటింగ్ చేయించుకో ముందు కూడా క్యూట్ గానే ఉన్నిందండి, కానీ దానికన్నా కూడా కటింగ్ తర్వాత ఇంకా బాగుంది అనమాట. హెయిర్ కట్ చేపించిన తర్వాత ఆల్మోస్ట్ టిక్స్ అన్ని వెళ్ళిపోయాయండి. ఇంకొక ఫోర్ ఫైవ్ మాకు కనిపించాయి, అవి మేము మాన్యువల్ గా తీసేసాము. ఇప్పుడైతే మా దానికైతే టిక్స్ అయితే ఏం లేవండి. ఆల్రెడీ మేము చెకప్స్ అన్ని చేపించామన్నమాట, అంటే డాక్టర్ చెకప్స్ అన్ని చేపించాం. ఇప్పుడైతే టిక్స్ ఏమి లేవు. చూడాలి మేబీ ఇన్ ఫ్యూచర్ అది మాతో ఉండగలుగుతుందా లేదంటే మేము దాంతో అడ్జస్ట్ అవ్వగలమా. ఇప్పటికైతే ఓకే, మేము అందరం దానికి అటాచ్ అయిపోయాము. కానీ ఇంకా మంచిగా ట్రైనింగ్ ఇస్తాము. ఇంకా ఈ మా చాకీగడికి సంబంధించిన వీడియోస్ కూడా మన ఛానల్లో, అంటే చాకీగడు ఫుడ్ ఏం తింటాడు, దాని రొటీన్ ఎలా ఉంటుంది, అలాంటివి కూడా షేర్ చేస్తాము. అంటే దీనివల్ల ఏంటి యూజ్ అంటే, మీలో ఎవరైనా పెట్స్ ఉన్న వాళ్ళకి, పెట్స్ ఇంట్లో ఉంటే ఆటోమేటిక్ గా వాళ్ళందరికీ దాని రొటీన్ అయితే తెలిసిపోయి ఉంటుంది. మేము ఎలా మెయింటైన్ చేస్తున్నాం అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట ఆ వీడియోస్ ద్వారా. అవి కూడా ఫ్యూచర్ లో మన ఛానల్లో రాబోతున్నాయి. So stay tune to our channel Madhu Maha Vlogs. Thank you so much for watching. మా చాకీగాడి కోసం ఒక్క లైక్ వేసుకోండి. అలాగే మీరు పెట్ లవర్ అయితే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి.